Hi friends, welcome to our channel. ఇప్పటికే ప్రధానమంత్రి ఆవాస్ యోజన దాదాపు 20 విడతలు దేశవ్యాప్తంగా పూర్తి చేసుకోవడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా రైతులకు పెట్టుబడి సాయం అందించాలనే ఉద్దేశంతో దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన దేశవ్యాప్తంగా మంచి ప్రాచుర్యం తెచ్చుకుంది. అయితే ఇటీవల కాలంలో ప్రధానమంత్రి కిసాన్ యోజన నుంచి చాలామంది రైతుల పేర్లు అయితే తొలగించడం జరిగింది. మరి దీనిపైన అసలు పేర్లు ఎందుకు తొలగించడం జరిగింది, ఇప్పుడు ఎవరెవరి పేర్లు అనేది దీంట్లో చేయడం జరుగుతుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోయినట్లయితే దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు 21 విడతకు సంబంధించి pmkisan కోసం ఆసక్తిగా ఎదురు చూస్తుండగా కేంద్ర ప్రభుత్వం ఒక ముఖ్య ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. లక్షలాది మంది రైతుల పేర్లను కేంద్ర ప్రభుత్వం pmkisan పథకం నుంచి తొలగించిందన్న ప్రచారం కొద్ది రోజులుగా జరుగుతోంది. అయితే ఈ ప్రచారం పైన కేంద్ర ప్రభుత్వం తాజాగా స్పందించింది. అధికారిక ప్రకటన కూడా విడుదల చేయడం అయితే జరిగింది. 2019లో pmkisan Yojana పథకం ప్రారంభమైంది. వ్యవసాయ రైతులను ఆర్థికంగా ఆదుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 3 సార్లు 2000 రూపాయల చొప్పున ఈ pmkisan Yojana డబ్బులు అనేది పంపిణీ కార్యక్రమం చేస్తుంది. అయితే భూ యాజమాన్య హక్కులు ఫిబ్రవరి 1, 2019 తర్వాత భూమి యాజమాన్య హక్కులకు పొందిన రైతులు అనేక మంది కుటుంబ సభ్యులు, ఒకే కుటుంబంలోని బహుళ సభ్యులు ఈ పథకం ప్రయోజనాలు పొందుతున్నారు. అయితే మార్గదర్శకాల ప్రకారం ఇది చట్టవిరుద్ధం. ఇలా మార్గదర్శకాల కింద ఎవరైతే ఒకే కుటుంబం నుంచి అనేక ప్రయోజనాలు పొందుతున్నటువంటి వారు ఉన్నారో వారందరినీ రద్దు చేస్తూ మనకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే అలాంటి కేసులకు సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలతో పాటు కేంద్ర ప్రభుత్వాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కూడా ఈ వినతి పత్రాలను పంపించడం అయితే జరిగింది. అయితే అవమానితులుగా జాబితా చేసిన అర్హులైన రైతులకు ఇప్పటికీ అవకాశం ఉంది. అయితే మీకు ఈ pmkisanకి సంబంధించి అర్హత ఉందా లేదా, ఒకవేళ మీకు అర్హత ఉన్నా కానీ ఒకవేళ మీ పేర్లు పోయినట్లయితే తప్పకుండా ఇలా చేయండి. పేర్లు తొలగించినప్పటికీ అర్హులైన రైతులు తిరుగు దరఖాస్తు చేసుకొని అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయవచ్చు. మనకు ఒకవేళ మనం నిజంగా అర్హులుగా భావించబడినట్లయితే మళ్ళీ పత్రాలు మనము అప్లోడ్ చేయాలి. ఫోన్ల ద్వారా కానీ మన మీ సేవల ద్వారా కానీ pmkisanకి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని మనం అప్లోడ్ చేసినట్లయితే ఒకవేళ పేర్లు ప్రభుత్వం తొలగించినప్పటికీ మళ్ళీ సర్వే నిర్వహించి ఒకవేళ మనకు నిజంగా లబ్ధి చేకూర్చే విధంగా ఉన్నట్లయితే మళ్ళీ తిరిగి ప్రభుత్వం అయితే మనకు ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే 21వ pmkisanకి సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం అత్యంత త్వరితగతంగా దేశవ్యాప్తంగా మొదలు కాబోతుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.